ఎవరు నమ్మినా నమ్మకపోయినా వృశ్చిక రాశి వారు జూన్ 15వ తేదీ లోపుగా సింహాసనం పైన కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. 100% జరగబోయే మార్పులు ఇవే. వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? జూన్ 15వ తేదీ లోపుగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం మీ రంగాల్లో శారీరక శ్రమ పెరుగుతుంది. కిట్టని వారితో మిత భాషణం అవసరం. స్థానచలనం సూచితం. అప్పుల వలన ఒత్తిడి పెరగకుండా చూసుకుంటే మేలు. శ్రీ ఆంజనేయ స్వామివారి ఆరాధన శుభదాయకం. ఏకాగ్రతతో పనిచేయండి. ఆర్థికపరమైన విషయాలు కలిసి వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. తెలివితేటలతో ఆలోచించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శాంతంగా ఉండండి. మిత్రులతో కలిసి నిర్ణయాలు తీసుకుంటే మేలు. అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా వ్యవహరించండి. వ్యాపారంలో సహనం అనేది చాలా అవసరం. ఆధ్యాత్మిక చింతన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుంది. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఆరోగ్యపరంగా కూడా అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరుకునే జీవితం వీరికి లభిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. 2025 సంవత్సరం సానుకూలమైన మరియు ప్రతికూలమైన ప్రభావాల మిశ్రమాన్ని ప్రదర్శిస్తుంది. దీనికి సహనం మరియు స్థితిస్థాపకత చాలా అవసరం. ఆరోగ్యం విషయంగా చూసుకున్నట్లయితే ఒత్తిడి నిర్వహణ చాలా కీలకం కాబట్టి మీ ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి. కెరియర్ మరియు ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్ వృద్ధి సాధ్యమే అయినప్పటికీ కూడా ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త మరియు శ్రద్ధ కూడా అవసరం కావచ్చు. సంబంధాలు, కుటుంబ సంబంధాలకు అదనపు శ్రద్ధ మరియు అవగాహన చాలా అవసరం కావచ్చు. సానుకూల కాలాలుగా చెప్పవచ్చంటే జూలై మరియు సెప్టెంబర్ నెలలు మీకు చాలా అనుకూలమైన నెలలుగా అంచనా వేయబడతాయి. ప్రతికూల కాలాలు ఏమిటి అంటే జూన్, అక్టోబర్, నవంబర్ మరియు డిసెంబర్ నెలలు కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనవచ్చు. ఈ రాశి వారు దక్షిణామూర్తిని ప్రార్థించడం, వివాహిత మహిళలకు తాంబూలం, నైవేద్యం పెట్టడం మరియు దేవాలయంలో శనగలు, పంపిణీ చేయడం వంటివి మీరు పరిగణించినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. కుటుంబ జీవితానికి ఎక్కువగా ఓపిక మరియు అవగాహన అనేది చాలా అవసరం కావచ్చు. కెరియర్ పురోగతికి అవకాశాలు కూడా కలగవచ్చు. కానీ కొన్ని సవాళ్ళకైతే మాత్రం మీరు కొంచెం సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాలకు జాగ్రత్తగా ప్రణాళిక అవసరం. అదనపు జాగ్రత్త కూడా అవసరం కావచ్చు. మీ శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వండి మరియు యోగా లేదా ధ్యానం వంటి ఒత్తిడి నిర్వహణ పద్ధతులను అభ్యసించిన వీరికంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా మేలైతేనే జరగబోతుందండి. వీరి ఉద్యోగ విషయంగా చూసుకున్నట్లయినా, వ్యాపార విషయంగా అయినా, ఆరోగ్యపరంగా అయినా సరే ఈ మార్పులు అనేవి మీకు ఈ సమయంలో ఖచ్చితంగా జరగబోతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం ఉద్యోగ జీవితంలో కొత్త అవకాశాలు, అలాగే కొన్ని సవాళ్లు రెండింటిని కూడా తెస్తుంది. ఏడాది ప్రారంభం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు ఏడవ ఇంట్లో ఉండే సమయంలో ఉద్యోగంలో సహకారాలు, భాగస్వామ్యాలు మరియు బృందంతో కలిసి చేసే ప్రాజెక్టులకు కూడా మద్దతు లభిస్తుంది. సహోద్యోగుల సహకారంతో చాలా పనులు పూర్తి చేయగలుగుతారు. స్నేహితులు, సహోద్యోగులు మరియు జీవిత భాగస్వాములు కూడా మీకు సహాయం చేస్తారు. నెట్వర్కింగ్ మరియు మంచి వ్యక్తిగత సంబంధాలు మీ యొక్క ఉద్యోగ వృత్తికి దోహదపడతాయి. బలమైన వృత్తి పరమైనటువంటి పునాదిని నిర్మించుకోవడానికి కూడా ఇవి మీకు చాలా సహాయం చేస్తాయి. ఈ రాశి వారికి గురువు 8వ ఇంట్లో, రాహు 4వ ఇంట్లో ప్రవేశించడం చేత ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో కార్యాలయంలో కొన్ని దాగి ఉన్న సవాళ్లు లేదా పోటీదారుల నుండి పోటీ ఎదురయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా పనులలో ఆటంకాలు అనేవి ఏర్పడడం, ఎంత శ్రమ పడినప్పటికీ కూడా సమయానికి పని పూర్తి చేయలేకపోవడం చేత మీ యొక్క పైన అధికారుల దృష్టి మీ పైన తప్పు అభిప్రాయాలు ఏర్పడడం కూడా జరగవచ్చు. కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేయడం కంటే కూడా చేస్తున్న ఉద్యోగం పైన దృష్టి పెట్టడం చాలా మంచిది. ఈ సమయంలో జాగ్రత్తగా, ఓపికగా ఉండాలి. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు లేదా తప్పుడు అడుగులు మీకు ఇబ్బందులు తెస్తాయి. మీరు నిలకడగా పనిచేయడం పైన దృష్టి సారించాలి. ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్టులను సమర్థవంతంగా నిర్వహించాలి. ఉద్యోగ సంబంధిత నిర్ణయాలు తీసుకునే ముందుగా రిస్కులను జాగ్రత్తగా అంచనా వేయాల్సి ఉంటుంది. ఓపికగా దీర్ఘకాలిక స్థిరత్వం పైన దృష్టి పెట్టినట్లయితే కనుక వృశ్చిక రాశి వారు ఈ ఏడాది విజయవంతంగా నడిపించగలుగుతారు. ఈ సంవత్సరంలో ఉద్యోగంలో ఎక్కువ శ్రమ పడినప్పటికీ కూడా అది భవిష్యత్తులో మీ యొక్క అభివృద్ధికి ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే మేలు. చేసే పనిని నిజాయితీగా చేయడం వలన అధికారుల మెప్పు కూడా మీరైతే ఈ సమయంలో పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం గురించి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారు అనగా విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు, అనురాధ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా ఈ రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో వీరైతే ముందుకు వెడతారు. ఈ రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అందుచేత వీరు ముందు వెనకలు ఆలోచించకుండా బంధువులతో స్నేహితులతో కూడా తగాదాలు అధికంగా పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికం. చూశారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.